రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం జూలై ట్వెల్త్న జరగనుంది. ముంబైలో జరగనున్న ఈ హై ప్రొఫైల్ వెడ్డింగ్ కి ముందుగా చాలా ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్ జరిగాయి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహానికన్నా ముందు మహారాష్ట్రలోని థానేలో బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం సామూహిక వివాహాలను గ్రాండ్ గా నిర్వహించారు. ముంబైకి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న పాల్గేరు గ్రామంలో యాభై మందికి పైగా నిరుపేద కుటుంబాలకు సామూహిక వివాహాలను గ్రాండ్ గా నిర్వహించారు. థానేలోని రిలయన్స్ కార్పొరేట్ పార్కులో ఈ వివాహ వేడుక జరిగింది. ఈ వేడుకకి ముఖేష్ అంబానీ, నీతు అంబానీతో పాటు తమ కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యి దంపతులకు శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రతి జంటకి మంగళసూత్రం, పెళ్లి ఉంగరం, ముక్కు పుడకతో పాటు బంగారు ఆభరణాలని బహుమతిగా ఇచ్చారు. అంతేకాకుండా ప్రతి జంటకు లక్ష రూపాయల చెక్ ని అందజేశారు. అంతేకాకుండా ఏడాదికి సరిపడా వంట సరుకులను కూడా ఇచ్చారు. వీటిలో ముప్పై ఆరు రకాల నిత్యావసర వస్తువులు, గ్యాస్ స్టవ్, మిక్సర్ గ్రైండర్, అలాగే విద్యుత్ సంబంధించిన వస్తువులు కూడా ఉన్నాయి. జూలై పన్నెండున జరగబోయే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహానికి భారతదేశం, విదేశాల నుంచి కూడా చాలా మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.